Hi friends, welcome to our channel. ఈరోజు కిరాణా సరుకులు అయితే తెప్పించాను. వీటిని మొత్తం సరుకులు మొత్తం అయిపోయేంత వరకు పురుగులు పట్టకుండా జాగ్రత్తగా మనం ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. ఫస్ట్ మనకి షాప్లో వీళ్ళు ఇలా బస్తాలో కట్టి ఇచ్చేస్తారు కదా ఈ సరుకులు మొత్తం, వీటిని మొత్తాన్ని తీసి బయట పెట్టేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనకి నెలకి ఎంత సరుకులు అవసరం అవుతాయో అంత మట్టుకే మనం తెచ్చుకున్నట్లయితే వీటిని ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. అలా అని కాకుండా ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అక్కడ ఇక్కడ పెట్టేసుకొని వాటికి పురుగులు పట్టేసి అంతా చిరాకు చిరాకుగా కాకుండా మంచిగా మనకి మనీ సేవ్ అవుతుంది, మనకి పని కూడా అంత ఎక్కువే ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ ప్యాకెట్లు తెచ్చుకొని ఇల్లంతా స్టోర్ చేసుకోకుండా సింపుల్గా మనకి ఎంత అవసరం అంత తెచ్చుకున్నట్లయితే మనకి బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే వీటన్నిటిని తీసి పక్కన పెట్టేస్తున్నాను ఫస్ట్. ఇంకా వీటిని డివైడ్ చేసేద్దాము. మొత్తం తీసి కింద పెట్టేసిన తర్వాత అడుగునైతే ఉల్లిపాయలు ఉన్నాయి, వాటిని కూడా కింద ఇలా పోసేసాను. ఇక నెక్స్ట్ వీటిని స్టోర్ చేసుకోవడానికి ఇలాంటి ట్రే అయితే నేను యూస్ చేస్తాను. దీంట్లో నుంచి అయితే ఈజీగా తీసేసుకోవచ్చు, ఏవేవి ఉన్నాయో ఏవి లేవో మనకి బాగా ఐడియా వచ్చేస్తుంది అనమాట. చూడంగానే అన్నీ కనిపించేస్తాయి. నెక్స్ట్ మంత్కి ఉన్నాయి వదిలేసి మిగతాయి తెచ్చుకుంటే సరిపోద్ది. ఆల్మోస్ట్ మొత్తం అయిపోతాయి నాకైతే. ఇప్పుడు దీన్ని నీట్గా తుడిచేసి ఇలాగా అడుగున న్యూస్ పేపర్ వేసేసి వీటిల్లో పెద్ద పెద్ద ప్యాకెట్లు అంటే లీక్ కాకుండా చాలా డెలికేట్గా ఉండేవి కాకుండా మిగతావి మొత్తం ఎలా పడేసినా పగిలిపోకుండా ఉండే ప్యాకెట్లన్నీ ఇందులో పెట్టేస్తున్నాను. ఆయిల్ ప్యాకెట్లకు మటుకు ఇలాగా సపరేట్గా ఒక టిన్ తీసుకొని, ఇది ఎప్పుడో ఆయిల్కే ఇచ్చారు, దీనికి మూత కూడా టైట్గా పట్టేది ఇవ్వలేదు వాళ్ళు, అందుకని దాంట్లో ఆయిల్ ప్యాకెట్లే వేస్తున్నాను. ఊరికే మూత అలా పైన అట్లా ఉంచేస్తాను. ఇంకోటి ఏంటంటే మనం ఈ సరుకులు సర్దుకునేటప్పుడు ప్రతి ఒక్క డబ్బాలో ఏమైనా పోసుకుంటాం కదా, ఒక వేస్ట్ క్లాత్ ఒకటి తీసి పక్కన పెట్టుకొని ఆ డబ్బాలు అనేవి అప్పుడు తుడిచేసుకొని పెట్టేసుకుంటే ఎప్పుడు నీట్గా ఉంటాయి. ఈ డబ్బా మీద మూతలు ఎట్లయినా మనకి డస్ట్ పడతా ఉంటాయి, మూతల మీద దుమ్ము అనేది ఉంటుంది. ఇలా క్లాత్ పక్కన ఉంచేసుకొని తుడిచేసి పెట్టేసుకుంటే నీట్గా ఉంటాయి. ఇక నెక్స్ట్ ఇవన్నీ అయిపోయాయి కదా, ఈ ఉల్లిపాయలు ఫ్రిడ్జ్ కింద మనకి ఇస్తారు కదా ట్రే లాంటిది ఉల్లిపాయలు స్టోర్ చేసుకునేదానికి, దాంట్లో ఉంచాను. ఇంతకుముందు లాస్ట్ టైం తెచ్చినవి ఒక పదేమో ఉన్నాయి, వాటిని కూడా పక్కన పెట్టేసి నీట్గా దీన్ని క్లాత్ పెట్టి తుడిచేసి వీటిపైన ఎక్స్ట్రాగా పొట్టు అనేది ఎక్కువ ఉంటుంది అదంతా తీసేసి మొత్తం దీనికి పోసేసాను. చేత్తో కనుక ఒకసారి అలాగా రుద్దినట్టు అంటే పై పైది మొత్తం పోతుంది, మిగతా ఇందులో వేసి పక్కన పెట్టేశాను. ఇక పంచదార ప్యాకెట్ ఎలాగూ పంచదార అయిపోయింది కాబట్టి పోస్తున్నాను, లేకపోతే దీన్ని కూడా ఈ ట్రేలోనే ఉంచేదాన్ని. ఇలా అయిపోయినవి మాత్రమే డబ్బాలకు సర్దుకొని మిగతా అన్నీ ఇందులో ఉంచుకుంటే, ఇప్పుడు ఈ డబ్బాలో ఖాళీ అయిపోయింది, ఒక గోధుమ పిండి ప్యాకెటే పోస్తాము, అది అయిపోయిన తర్వాత ఇంకో ప్యాకెట్ పోసుకుంటే సరిపోతుంది. రెండు మూడు ప్యాకెట్లు ఒకే డబ్బాకు పోసి అక్కడ పెడితే అది పైనుంచి మనం వాడుతూ ఉంటే వెనక అదంతా పురుగు పడుతుంది. ఇప్పుడు ఈ ట్రైన్ అయితే పక్కన పెట్టేసుకొని ఇక నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర అలాంటివి ఉంటాయి కదా, వాటిని కొంచెం ఎండలో కనుక ఉంచినట్లయితే మనకి పురుగులు పట్టవు. ఇవే కాదు, ధనియాలు మొత్తం ఆల్మోస్ట్ మనం తెచ్చుకున్న సరుకులన్నీ ఒక పూట ఎండలో కనుక ఉంచితే మినపప్పు అయినా కందిపప్పు అయినా పురుగులు అనేవి అస్సలు పట్టకుండా ఉంటాయి. మనం తీసుకొచ్చుకున్న సరుకులు కొంచెం కూడా వేస్ట్ పోకుండా మంచిగా మొత్తం అయిపోయేంత వరకు యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఎండ ఇక్కడ ఎక్కడ ఉంటుంది, డాబా పైకి వెళ్ళాలి, అందుకని బాల్కనీలో ఎండబెడుతున్నాను. డైరెక్ట్గా ఎండగాని ఉంటే మొత్తం తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోండి. నేను ఇలా చేశాను, బాల్కనీలో చేరేసి అందులో ప్లేట్లలో పెట్టేసి రోజు కొన్ని కొన్నిగా ఎండబెట్టేసుకొని అన్ని డబ్బాలకి ఎత్తేసుకుంటే సరిపోతుంది. మీరు ఇలాగే చేసుకోండి. ఎండలో పెడితే పురుగు అనేది అస్సలు పట్టదు. ఇక ఈ ఎండుమిర్చి వచ్చేసి డాబా పైకి తీసుకెళ్లాల్సిందే తప్పదు. వీటి కాడలు అనేవి తీసేసి నిదానంగా తీసుకెళ్ళి అదే బియ్యం బస్తానో ఏదైనా ఒకటి తీసుకెళ్ళి పైన ఎండబోసేసి తెచ్చుకుంటాను ఈవినింగ్ వరకు ఉంచి. మిగతా అన్నీ ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. సోపులు అనేవి సపరేట్గా ఉంచుకున్నాను, ఎందుకంటే ఎన్ని అయిపోయినాయి ఎన్ని ఉన్నాయి అనేది ఒక ఐడియా వస్తుంది ఎదురుగ్గా కనిపిస్తూ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.